హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. బ్యాంగిల్స్లో న్యూ మోడల్స్ వచ్చాయి. మనం six fifty bangles, five fifty bangles పెట్టాం కదా, వాటికి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందోనండి. విత్ ఇన్ టూ డేస్లో స్టాక్ అంతా స్టాక్ అవుట్ అయిపోయింది. అలాగే అందులో కొంచెం అంటే ఫైవ్ ఫిఫ్టీ బ్యాంగిల్స్ అయితే సేమ్ మోడల్స్ రీస్టాక్ చేయించాను. సిక్స్ ఫిఫ్టీ బ్యాంగిల్స్లో కొత్త మోడల్స్ వచ్చాయి. అలాగే ఈ నాను సెట్ అండి, ఇది యాక్చువల్గా నా వాట్సాప్ డీపీ పిక్ అనమాట. చాలామంది ఆ పిక్, ఆ డీపీ పిక్ చూసి చాలామంది అడుగుతున్నారు. ఇవి వచ్చాయండి మనకి స్టాక్ అయితే ఫైనల్లీ వచ్చాయి. అండ్ చూస్తే కనుక మనకి రియల్ గోల్డ్ లాగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి, బ్యూటిఫుల్గా మనకి అచ్చం గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ డాలర్ కూడా మనకి ఇలా అంటే డిటాచ్ కాదులే కానీ ఇట్లా ఫిక్స్డ్ అయి వస్తుందన్నమాట ఇక్కడ. ఓకే, సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుంది బ్యాక్ సైడ్. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా పట్టి కూడా మంచి స్మూత్నెస్ ఉంటుందండి, ఎక్కడా కూడా మీకు ఇచ్చింగ్ అలా ఏమీ ఉండదు. అండ్ ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. మీకు లైఫ్ టైం గ్యారంటీ అండి. ఇది మీరు డెఫినెట్లీ పార్టీ వేరే యూజ్ చేసుకుంటాం కాబట్టి, డైలీ పర్పస్ కాదు కాబట్టి డెఫినెట్లీ మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువే ఉంటుందండి. ఇంకా లైఫ్ టైం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, అఫీషియల్ ఐటమ్ కాబట్టి. ఓకేనా? So just for nine fifty rupees అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. విత్ బ్యాక్ చైన్తో కూడా వస్తుంది మీకు. ఓవరాల్గా మీకు లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ మేబీ ఉంటుంది. సో నెక్ సెట్ లాగా కానీ లేదంటే కిందకి కొంచెం మనకి చైన్ టైప్లో కిందకి నాను పెట్టుకుంటే ఇది నాను మోడల్ అనమాట, నాను స్టైల్ అంటారు. చాలా చాలా బాగుంటుంది. అంటే నాను అంటే మనకి చైన్ ప్యాటర్న్ వస్తుంది, ఇదేంటంటే బ్రేస్లెట్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. మనకి గోల్డ్ బ్రేస్లెట్ ఉంటుంది కదా, సో ఆ ప్యాటర్న్ వస్తుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి nine fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద eight one four three two six eight nine two one WhatsApp enquiry number ఉంటుంది. సో ఆ నెంబర్కి పింగ్ చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Nine fifty rupees free shipping. Okay, and first మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. మన కల నా కలెక్షన్స్ ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నేను షార్ట్స్ పెట్టినా, లాంగ్ వీడియోస్ పెట్టినా, ఏదైనా మీకు కమ్యూనిటీ పేజ్లో నేను మీకు పిక్స్ ఫార్వర్డ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? కంపల్సరీ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకోండి. ఇలా అయితేనే మీకు ఈ నోటి ఇవి ప్రతిదీ కూడా నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మీరు కొంచెం అలర్ట్గా ఉండి కలెక్షన్స్ కానీ ఆఫర్స్ కానీ మిస్ కాకుండా ఉంటారు. ఓకే, అండ్ దాంతోపాటుగా మనకి ఆఫ్లైన్ కూడా ఉందండి. Guntur R T C colony bus stand దగ్గర ప్రజెంట్ ఉన్న హౌస్ అండ్ న్యూ హౌస్ మనము మార్చి ఎండింగ్కు మేబీ వెళ్తాము. మార్చి ఎండింగ్ కల్లా నేను వెళ్ళిన తర్వాత మీకు కంప్లీట్ location అనేది నేను వీడియోలో చూపిస్తాను, మన వీడియోస్లోనే, రెగ్యులర్ వీడియోస్లోనే చూపిస్తాను. అండ్ దాని ద్వారా మీరు అప్పుడు అక్కడికి రావచ్చు. ప్రజెంట్ అయితే Guntur R T C colony bus stand దగ్గర మన హౌస్, ఆఫ్లైన్ కూడా ఉంది. సో ఆఫ్లైన్లో వచ్చి విజిట్ చేసి తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అయితే విజిటింగ్ టైమింగ్స్ అండి. హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది. పంచలోహంలో కూడా హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది. హోల్సేల్ అయితే మినిమం ఇరవై వేలకు బిల్ చేసుకుంటే ఇరవై శాతం నుంచి ఉంటుందండి. ముప్పై వేలకు బిల్ చే ముప్పై వేల పైన బిల్ చేసుకుంటే థర్టీ పర్సెంట్ ఉంటుంది. ఇరవై ఇరవై వేలకి ఇరవై వేల పైన బిల్ చేసుకుంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. ఓకేనా? అండ్ మనకి మినిమం త్రీ కే బిల్ చేయాలండి. హౌస్ విజిట్ మీరు చేసుకోవాలి, రావాలి అంటే మినిమం త్రీ కే బిల్ చేయాలి. ఓకేనా? అంటే కంపల్సరీ తీసుకోవాలి అనుకుంటేనే మీరు ఒక ఐడియా. ఇంకొకటి ఏంటంటే నేను చిన్న రిక్వెస్ట్ చేస్తున్నానండి. హౌస్ విజిట్ చేసేవాళ్ళు మీకు ఏమైనా కావాలి అనుకుంటే పిక్స్ తీసుకోండి. ఎందుకంటే ఇది మనకి షాప్ కాదు, వర్కర్లు ఐదారుగురు ఉండరు, ఒక్క ఒక్క వర్కరే ఉంటారు, నేను ఉంటాను, మేమిద్దరమే ఉంటాము. సో మీరు పిక్స్ తీసుకొని రండి, మీకు ఏమైనా కావాలి అనుకుంటే టక్కున తీసుకొని వెళ్ళొచ్చు. హోల్సేల్ అయితే one hour two hours spend చేయాలంటే నాకు ప్రాబ్లం ఉండదు, కానీ ఇలా సింగిల్ సింగిల్ ఐటమ్స్ అలాంటివి అయితే కనుక మీరు కంపల్సరీ పిక్స్ తీసుకొని రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే వీడియోస్లో ఉన్నవే మన దగ్గర ఆల్మోస్ట్ ఉంటాయండి, నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి, పాతవైనా కొత్తవైనా. ఓకే, ఇంకే ఏదైనా కొత్త కలెక్షన్ ఉంటే నేనే చూపిస్తాను, ఇవి కొత్తగా వచ్చాయి అని చెప్పేసి నేనే చూపిస్తాను. బట్ ఉన్న వీడియోస్లో మటుకు మీకు ఏమైనా నచ్చితే పిక్స్ తీసుకొని రావడానికి ట్రై చేయండి. ఓకే, ఇదంతా అలవాటు అంటే వాట్సాప్ కొంతమందికి ఇవన్నీ అలవాటు లేని వాళ్ళు పర్వాలేదు, బట్ ఇవన్నీ రెగ్యులర్గా చూస్తూ ఫాలో అవుతూ ఉన్న వాళ్ళు మాత్రం పిక్స్ తీసుకొని రండి, అలా రావడానికి ట్రై చేయండి. ఓకే, అండ్ ఈ మోడల్ వచ్చేసి గుర్తుందా మీకు, షార్ట్ లెంత్లో పెట్టాను గుండ్లమాల. ఇది కూడా ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందోనండి. ఇది కంప్లీట్గా షుగర్ గోల్డ్ బీడ్స్తో వస్తుంది, ప్యూర్ పంచలోహం with micro polish, just twelve fifty rupees అండి. మంచి బడ్జెట్లో వస్తుంది మనకి. ఆల్మోస్ట్ మనకి ఇమిటేషన్ వచ్చినట్టే వచ్చేస్తుంది, ఎందుకంటే మనం అంత తక్కువ ప్రైస్కి ఇస్తామన్నమాట. ఓకే, పంచలోహం కదా అని మరీ టూ మచ్ కాస్ట్ అట్లా పెట్టమండి. మన దగ్గర పంచలోహాలైనా వెరీ రీజనబుల్ రీజనబుల్ ఉంటాయి. అండ్ ఇమిటేషన్ అయితే ఇంకా చాలా రీజనబుల్ అండ్ అద్దరిపోయే ఆఫర్లు ఉంటాయి. పంచలోహంలో ఎక్కువ ఆఫర్స్ ఇవ్వలేను, కానీ ఇమిటేషన్లో బెస్ట్ అసలు పిచ్చి పిచ్చి ఆఫర్లు అయితే పెడతాను నేను. ఒక్కోసారి ఏ ఆఫర్ పెడతాను నాకే తెలియదు, ఒక్కోసారి అసలు ఈ ఆఫర్ ఎందుకు పెట్టినా ఒక్క రూపాయి కూడా రాదు కదా మనకి అని ఆలోచిస్తాను నేను. ఆఫర్ పెట్టేటప్పుడు మాత్రం అబ్బాయి ఈ ఆఫర్ బా చాలా బాగుంటుంది అని పెట్టేస్తాను నేను. నాకు వచ్చే రూపాయి గురించి నేను ఆలోచించను ఇమిటేషన్లో అయితే. పంచలోహాల్లో అయితే మటుకు అంత మనకి మనకి రావడమే హోల్సేల్లోనే చాలా కష్టపడతాయి కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ పంచలోహాల్లో ఆఫర్స్ ఉండవండి. మీరు గమనించండి, వీడియోస్ అన్ని స్క్రోల్ చేస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. ఓకేనా, బెస్ట్ క్వాలిటీ ఇస్తామండి. పంచలోహంలో కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, పాలిష్ కూడా చాలా బాగుంటుంది, రియల్ గోల్డ్ లుక్ ఇచ్చే పాలిష్ ఉంటుందన్నమాట. ఓకేనా, అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. అండ్ ఇది లెంత్ చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుందండి. ఇలా రెండు వరుసలు వస్తుందన్నమాట షుగర్ గోల్డ్ బీడ్స్తో. అండ్ ఇదేంటంటే మీకు చూపిస్తాను, లెంత్ చూపిస్తాను. అండ్ డాలర్ కూడా చూడండి చాలా బాగుంటుంది. కింద మువ్వలు వచ్చేసి ఇవి డాలర్ మనకి బ్లాక్ బీడ్స్లో, విక్టోరియన్లో అలా ఏ క్వాలిటీలో పడితే ఆ క్వాలిటీలో వచ్చింది. కానీ చూడండి పంచలోహంలో వచ్చింది. ఈ ఈ టైప్ ఆఫ్ హారాలు ఉన్నాయి, కొంతమంది చూసే ఉంటారు గోల్డ్లో. గోల్డ్ గురించి నేను ఎక్కువగా ఎందుకు ప్రస్తావిస్తాను అంటే మనం కొన్ని గోల్డ్లో చూసి గోల్డ్ డిజైన్స్ చూసి చేపిస్తామన్నమాట. వన్ గ్రామ్లో, I mean పంచలోహంలో. ఓకేనా, వన్ గ్రామ్ అయినా లేదంటే నేను వన్ గ్రామ్లో చేయించేవి బీడ్స్ కలెక్షన్ చేపిస్తానండి, గోల్డ్ పిక్స్ చూసి రెఫరెన్స్ పిక్కులు. అలాగే పంచలోహంలో మోస్ట్లీ గోల్డ్వి చూసి చేపిస్తూ ఉంటాను. ఈ హారం నేను ఈ గోల్డ్ హారానికి, మువ్వల హారానికి సో ఈ డాలర్ వచ్చింది. బట్ మువ్వల హారం అనేది ఓల్డ్ అయిపోయింది, అందరూ ఇష్టపడతారు కానీ ఓల్డ్ అయిపోయింది. బట్ మన దగ్గర పంచలోహాల్లో గుండ్లమాలలు చాలా క్రేజీ కాబట్టి సో ఆ ఐడియాతో ఇలా షుగర్ గోల్డ్ బీడ్స్ వేయించి ఆ హారానికి వచ్చే డాలర్ వేయించాను. నిజంగా గోల్డ్ది ఇది దగ్గర పెట్టండి, గోల్డ్ హారం ఇది దగ్గర పెట్టండి, ఏది గోల్డో ఏది పంచలోహమో అర్థం చేసుకోలేరండి, అంత బాగుంటుంది, కనుక్కోలేరు కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా ఫ్లవర్స్ వస్తాయండి, చిన్న ఫ్లవర్ బిట్స్ వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఖచ్చితంగా ఉంటుందండి, అంటే మిడ్ లెంత్ లాగా యూస్ చేసుకోవచ్చు మీరు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇంత premium quality finishing, smooth finishing మీకు ఎక్కడ రాదు. ఓకేనా, చాలా బాగుంటుంది. అండ్ లైఫ్ టైం యూస్ చేసేసుకోవచ్చు. అండ్ విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Eight one four three two six eight nine two one two one అండి, six eight nine two one. Video కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, టైటిల్లో ఉంటుంది మేడం. అలాగే మీకు ఇక్కడ వీడియో స్క్రోల్ అవుతూ కూడా ఉంటుంది. వీడియో నేను చెప్తుంటే కింద నంబర్ కూడా ఇట్లా మీకు కనిపిస్తూ ఉంటుంది సైడ్స్. ఓకేనా, ఇటువైపు కనిపిస్తుంటుంది. ఇటు ఇక్కడేమో నా ఛానల్ నేమ్ ఉంటుంది, ఇక్కడేమో నేను నంబర్ ఇస్తు నంబర్ వస్తుంది అనమాట నాది. ఓకేనా, వాట్సాప్ ఎంక్వైరీ నెంబర్ వస్తుంది. చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Minimum seven working days delivery time అండి. నార్మల్ టైం చెప్తున్నాను, మీకు ఒక రోజు లేట్ అయినా ఏదైనా కొరియర్ ప్రాబ్లం ఉన్నా కానీ maximum one week seven working డేస్లో మీకు డెలివరీ అనేది అయిపోతుంది. లేదంటే మీకు వెంటనే నేను డిస్పాచ్ చేసిన వెంటనే త్రీ ఫోర్ డేస్లో లేదంటే టూ డేస్లో వచ్చేస్తుందండి. ఏపీ తెలంగాణ అయితే maximum two to three days, ఇంకా అదర్ స్టేట్స్ అయితే వన్ వీక్ అట్లా పడుతుందన్నమాట. ఓకేనా, ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది, కొరియర్ ఫెసిలిటీ ఉంది, ఆల్ ఓవర్ ఇండియా మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అండి. Best collections with best offers అయితే మన కలెక్షన్ మన ఛానల్ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటాయి. అండ్ అలాగే ఇన్స్టా పేజ్ కూడా ఉంది. సో ఇన్స్టా పేజ్ ఫాలో అయ్యే వాళ్ళు ఇన్స్టా పేజ్లో నుంచి కూడా ఫాలో అవ్వచ్చు. ఇవే నేను చిన్న షార్ట్ వీడియో తీసి ఇన్స్టాలో కూడా పెడుతున్నాను. ఓకేనా, అలా కూడా మీరు ఇన్స్టాలో కూడా చెక్ చేసుకొని ఇన్స్టా ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు మీరు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మన బ్యూటిఫుల్ రాణిహారం, గుండ్ల రాణిహారం రీస్టాక్ చేయించాను. ఇవి కూడా అండి ఎంతమంది అడుగుతున్నారో, చాలా చాలా బాగుంది అసలు. ఇదైతే ఒక్కొక్కరు రెండు మూడు కూడా తీసుకున్నారండి, చాలా చాలా బాగుంది. అడిగి అడిగి మరీ తీసుకున్నారు. ఓకేనా, సో ఇప్పుడైతే ఒక టెన్ పీసెస్ వచ్చాయి మళ్ళీ. చెప్పాను కదా పంచలోహాల్లో మనం ఎక్కువ రీస్టాక్ యాభైలు వందలు తెప్పించలేమండి. ఓకే, ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను ట్రెండింగ్ బ్లాక్ బీడ్స్ అని, ఫైవ్ ఫిఫ్టీవి మీకు ఐడియా ఉందో లేదో. సో అవి ఎన్ని సేల్ చేశాను, నాకు తెలిసి ఒక థౌజండ్ పీసెస్ పైనే సేల్ చేసి ఉంటాను. అలా రావండి ఇవి. ఓకేనా, మనకి ఒక వన్ టైము ఒక టెన్ పీసెస్ మాత్రమే ఇవ్వగలరు వెండర్ అనమాట. మళ్ళీ మనకి ఇంకా రావాలి అంటే ట్వంటీ డేస్ ఖచ్చితంగా పడుతుంది. టెన్ టు ట్వంటీ డేస్ పట్టొచ్చు, వన్ మంత్ పట్టొచ్చు. ఓకే, మీరు వచ్చినప్పుడు వెంటనే గ్రాబ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి స్క్రూ బ్యాక్ వచ్చేసి కంప్లీట్గా గోల్డ్ లుక్లో ఉంటుందండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మంచి పర్ల్స్ అయితే మనకి మేక్ చేయించాము. ఇట్లా సైడ్ పర్ల్స్ కూడా మనకి పొట్టుపోవడం అట్లా ఉండదండి. ఇవి మంచి పంచలోహాల్లో వేసే బాల్స్ అనమాట, ఇవి పర్ల్స్ అనమాట. చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా స్క్రూ బ్యాకే కాబట్టి మనకి ఇంకా ఐడి ఎవరు ఐడెంటిఫై చేయలేరు ఇది గోల్డ్ కాదు అని. అస్సలు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కనుక్కోలేరండి, అంత బాగుంటుంది. డిజైన్ అంతా కూడా చూడండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ హైలైట్ ఏంటంటే అన్కట్ స్టోన్స్ అండి. అన్కట్ స్టోన్స్ వల్ల మనకి ఈ హారానికి అంత లుక్ అనేది వస్తుందన్నమాట. అదే సీజెట్స్ వేస్తే మనకి ఇంకా దానికి ఏంటి ఇమి ఇమిటేషన్కి దీనికి తేడా అనిపించదు. అన్కట్స్ అన్నిటికీ రావండి, కొన్నిటికే వస్తాయి అన్నమాట. అన్కట్స్ ఇది కాస్ట్ ఎక్కువ పడుతుంది. పంచలోహాల్లో మాత్రమే మనం అన్కట్స్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. అందుకే స్టోన్ బట్టి మనకి కాస్ట్ అనేది డిక్లేర్ అవుతూ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా మూడు బుట్టలు ఇచ్చారు, కెంపులు, పచ్చలు అండ్ పోటా రూబీ స్టోన్ అయితే ఇక్కడ హైలైట్ అవుతుంది. సైడ్స్ పికాక్ డిజైన్ వస్తుంది. అండ్ ఇక్కడ మనకి బ్రోచర్స్ ఇలా వచ్చేస్తాయండి. సేమ్ ఇవే ఇక్కడ చిన్న బ్రోచర్స్ టైప్ ఇచ్చేసారు. మొత్తం కూడా కాస్కే గుండ్లు మాల అనమాట. లెంత్ వచ్చేసి ఓవరాల్గా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది, విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. Two thousand rupees free shipping అండి. లాస్ట్ టైం నేను వన్ ట్రిపుల్ నైన్ పెట్టాను, సేమ్ అదే కాస్ట్లోనే ఇచ్చేస్తున్నాను ఇప్పుడు కూడా. ఇది యాక్చువల్గా కాస్ట్ ఎక్కువ అండి, చాలా కాస్ట్ పడుతుంది. వెయిట్ ఉంటుంది, మనకి గోల్డ్ పట్టుకున్నంత వెయిట్ ఉంటుందన్నమాట. గోల్డ్ పట్టుకుంటాం కదా, వెయిట్ అనిపిస్తుంది కదా, సో అట్లా ఉంటుంది లుక్, లుక్ కానీ వెయిట్ కానీ మొత్తం కూడా. Okay, one triple nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకే, కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసుకోవడానికి ఆలోచించండి, ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ మొత్తం కూడా నాలుగు బ్యాంగిల్స్లో ఫైవ్ మోడల్స్ వచ్చాయండి. Two six, two eight, two four. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? సైజెస్ దొరకవు చెప్తున్నాను కదా. సిక్స్ ఫిఫ్టీ బ్యాంగిల్స్ అండి. అచ్చం బంగారం అంటే బంగారం. ఇంటికి వచ్చి కూడా తీసుకెళ్లారు, చాలా తీసుకెళ్లారు. ఓకేనా? చాలా బాగుంటాయి కూడా. మళ్ళీ దొరుకుతాయో దొరకవో తెలియదు, నాకే కన్ఫర్మ్ లేదు. ఓకేనా? సో ఈ మోడల్ వస్తుందండి. ఈ మోడల్ ఏంటంటే మనకి లీఫ్ ప్యాటర్న్ అండి. లీఫ్ వచ్చి తర్వాత ఒక నాలుగు చుక్కలు వస్తుంది. ఓకేనా? ఆల్మోస్ట్ అన్ని సిమిలరే ఉంటాయి. మీరు ఏవైనా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇదిగోండి డిజైన్ అనేది ఇప్పుడు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నాలుగు గాజులు పంచలోహం విత్ మైక్రో పాలిష్ వస్తాయి. గట్టిగా మీరు డైలీ వాడుకున్నా కానీ దగ్గర దగ్గరగా వన్ ఇయర్ పాలిష్ గ్యారంటీ వస్తుందండి. చాలా బాగుంటుంది. సిక్స్ మంత్స్ పైన వన్ ఇయర్ లోపు. అదేంటి సిక్స్ మంత్స్ వన్ గ్రామ్ వస్తుందా అంటే వన్ గ్రామ్ రాదండి. సిక్స్ మంత్స్ ఖచ్చితంగా రాదు. ఇప్పుడు ఇప్పుడు వస్తున్న వన్ గ్రామ్ క్వాలిటీలు ప్రీమియం క్వాలిటీ తప్ప, అంటే కాస్ట్ ఎక్కువై తప్ప లో కాస్ట్ అయితే అసలు రావట్లేదు. వన్ వన్ మంత్ టూ మంత్స్కే ఇదైపోతున్నాయి. ఓకే, ఇదైతే మనకి ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. ఖచ్చితంగా సిక్స్ మంత్స్ పైన one year below polish guarantee. ఏది మీరు డైలీ చేతికి వేసుకుంటే, లేదా అఫీషియల్గా ఒక గోల్డ్ లాగా అప్పుడప్పుడు వేసుకుంటే కనుక చానాలు వస్తాయి. ఇవి కూడా నా రెండు మూడేళ్ళు వాడుకోవచ్చు మీరు చక్కగా. ఓకే, సో డిజైన్ అనేది ఇలా పర్టికులర్గా బాగా కనిపిస్తుంది. Six fifty rupees free shipping అండి. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. సైజెస్ వచ్చేసి two four, two six, two eight అండి. టూ టెన్లు చాలా మంది అడిగారు లాస్ట్ టైం కూడా, బట్ టూ టెన్లు లేవండి. ట్రై చేశాను, అడిగిన వాళ్ళ కోసం అన్నా ట్రై చేశాను, బట్ వాళ్ళ ఐదారుగురు కూడా దొరకలేదు. గట్టిగా ఒక పది మంది అడిగి ఉంటారండి టూ ఎయిట్లు. మా మా ఇంటి మా ఫ్లాట్ పైన వాళ్ళు కూడా అడిగారు టూ టూ టెన్లు, సారీ టూ టెన్లు వాళ్ళకు కూడా దొరకలేదు అసలు ఎవరికి టూ టెన్లు అనేవి దొరకలేదు. సో టూ ఎయిట్ల వరకే మనకి ఇవి అదృష్టం అనమాట. ఓకే, సో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది ఒక డిజైన్. ఈ డిజైన్ చూడండి, ఇట్లా త్రీ ఫ్లవర్స్ వచ్చేసి మనకి ఇట్లా నెగేషన్ టైప్ వస్తుంది అనమాట డిజైన్. చాలా బాగుంటుంది. ఇవి కూడా అంతేనండి, మంచి స్మూత్ ఫినిషింగ్, గోల్డ్ లాగా ఉంటాయి. Six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. డిజైన్ ఇప్పుడు క్లియర్గా ఉంది, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నాలుగు గాజులు వచ్చేసి six fifty rupees free shipping.
రియల్ గోల్డ్ అండి నిజంగా అసలు చాలా బాగున్నాయి. షైనింగ్ అంతా కూడా, అంటే మరీ టూ మచ్ షైనింగ్ కాదు, అలా అని డల్ షైనింగ్ కాదు, ఎగ్జాక్ట్ గోల్డ్ షైనింగ్ వచ్చాయన్నమాట. ఓకే, సో నెక్స్ట్ మోడల్, ఇది ఒక మోడల్ అండి. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా క్లియర్గా ఉంది, ఎక్కడ కూడా మీకు అర్థం అవ్వట్లేదు అని ఏం లేదండి. క్లియర్గా చాలా చాలా క్లియర్గా ఉంది. Six fifty rupees free shipping. Two four two six two eight. Two ten లేవండి, అస్సలు లేవు. అండ్ నెక్స్ట్ డిజైన్, ఇది ఒక design. Six fifty free shipping అండి. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగుంటాయి బ్యాంగిల్స్, రియల్ గోల్డ్ లుక్లో ఉంటాయి. నేను సెలెక్ట్ చేసిన డిజైన్స్ అన్నీ కూడా వెరీ సెలెక్టెడ్ అండి, థౌజండ్ పర్సెంట్ సెలెక్టెడ్ అనమాట. ఉన్న డిజైన్స్లో the best డిజైన్సే తీసుకొస్తాను నేను. ఇంకా మీరు వీటిలో సెలెక్ట్ చేసుకునే పని లేదు, చక్కగా ఏవైనా తీసేసుకోవచ్చు మీరు. ఓకే, ఇదొక డిజైన్ అండి. Six fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. ఇవన్నీ four bangles, set of four bangles. Next వచ్చేసి సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ అండి. ఇవి ఫైవ్ ఫిఫ్టీ ఉంటాయి. టూ బ్యాంగిల్స్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఉంటాయండి. చాలామంది తీసుకున్నారు అసలు, నిజంగా గోల్డ్ అంటే గోల్డ్, భలే ఉన్నాయి అసలు. నాకు కూడా చాలా బాగా నచ్చాయి. ఇంకా వీటిలో ఇంకా వేరే డిజైన్స్ ఏం నచ్చలేదండి నాకు. అన్నీ ఇట్లా పైన వచ్చేస్తున్నాయి డిజైన్స్ అన్నీ కూడా ఇట్లా. ఇది కొంచెం తక్కువగానే ఉంది. ఇంకా కొన్ని డిజైన్స్ అయితే మొత్తం ఇలా డాట్స్ వచ్చేస్తున్నాయి పైన, శారీస్కి పట్టేస్తాయని నేను ఇంకా తీసుకోలేదు. చాలా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ఓకేనా, సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వచ్చేసి five fifty rupees free shipping అండి. ఇవేం పట్టవండి శారీస్కి, ఎందుకంటే చాలా తక్కువ డిజైన్ వచ్చిందనమాట. ఇక్కడ ఇక్కడ అంతే, ఇంక ఇది శారీకి పట్టదు. మంచి స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది, దీని మీద రఫ్నెస్ కూడా ఏమి ఉండదు. చాలా బాగుంటాయి. Five fifty rupees free shipping. Single single bangle వేసుకుంటే ఇంకా నిజంగా గోల్డ్ బ్యాంగిల్ అయినా అనుకుంటారు. మనం పెట్టిన ఫైవ్ ఫిఫ్టీకి ఆల్మోస్ట్ వన్ ఇయర్ వాడుకోవచ్చు అండి, వన్ ఇయర్ పైనే వాడుకోవచ్చు. ఏది మీరు రెగ్యులర్గా వేసుకుంటే. చక్కగా ఒక ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకొని ఇంకొక హ్యాండ్కి బ్యాంగిల్ వేసేసుకోండి. లేదంటే ఏదైనా బ్రేస్లెట్ ఉంటే బ్రేస్లెట్ పెట్టుకొని బ్యాంగిల్ వేసేసుకోండి. అట్లా ఒక బ్యాంగిల్ ఒక బ్యాంగిల్ విడివిడిగా యూస్ చేసుకున్నా మీకు దగ్గర దగ్గరగా two years one year one and half year వరకు వాడుకోవచ్చు మీరు. మనం పెట్టే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి చక్కగా చాలా చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ ఎక్సలెంట్ అనమాట, high premium quality. Five fifty rupees అండి two bangles. Two four two six two eight available. And next వచ్చేసి ఇదొకటండి, చాలా చాలా బాగుంటుంది ఈ మోడల్ కూడా. ఇది కూడా సప శారీస్ పట్టడం అలా ఏమీ ఉండదు. ఆల్రెడీ ఇవి చాలా మంది తీసుకున్నారు కూడా. సో ఈ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Two four two six two eight. Okay, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో these are the collections అండి. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. పర్చేస్ చేసిన వాళ్ళు, ఇంటికి వచ్చి తీసుకున్న వాళ్ళు, ఆల్రెడీ నేను నిన్న నిన్న దాదాపు ఒక చాలామంది వచ్చారండి. సో నేను వీడియో తీసాను కానీ అప్లోడ్ చేయడానికి టైం టైం లేదు. ఓకే, సో వీలైతే రేపు అప్లోడ్ చేస్తాను. ఇంటికి కూడా వచ్చి హ్యాపీగా తీసేసుకుంటున్నారు, రావచ్చు. టెన్ టు ఫైవ్ మాత్రం టైం అండి, ఇంకెక్కువ టైం అయితే మనకి కొరియర్స్ ఆగిపోతాయి. ఓకేనా? సో టెన్ టు ఫైవ్ లోపు చూసుకొని రండి, ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఓకే, Offline ఉంది, ఆన్లైన్ ఉంది, Instagram ఉంది, యూట్యూబ్ ఉంది. సో హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. Thank you so much అండి. అండ్ కంపల్సరీ వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో మీ రివ్యూస్ తెలియచేయండి. Thank you, bye.